విశాఖపట్నం KRM colony కల్లూరి వంశస్థులు స్వర్గీయ శ్రీ కల్లూరి సూరిబాబు గారి జ్ఞాపకార్థం వృద్ధులకు, నిరుపేదలకు అన్నదానం, పండ్లు పంపిణీ. సమాజ సేవకుడు శ్రీ పంపాన ఆనంద్ ఆధ్వర్యంలో విశాఖపట్నం రెడ్ క్రాస్ సొసైటీ నిరాశ్రయుల వసతి గృహం నందు నిరుపేదలకు, వృద్ధులకు, అనాథులకు అన్న సమర్పణ, పళ్ళు అందజేయడమైనది. ఈ కార్యక్రమంలో వారి శ్రీమతి కల్లూరి ఈశ్వరమ్మ, కుమారులు నాగరాజు, చంద్రరావు, కోడళ్ళు గాయత్రి, ప్రమీల, కుమార్తె, అల్లుడు పంపాన రాజేష్, సుధారాణి, మనవలు సత్యమాధవ్, గణేష్, తన్విక్, మనుమరాలు ధార్మిక, కార్తీక,సొసైటీ నిర్వాహకులు మురళి గారు పాల్గొన్నారు.
ఈరోజు కల్లూరి సూరిబాబు గారి జ్ఞాపకార్థం, వారిని జ్ఞాపకార్థం ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీలో అనాథలకు, నిరుపేదలకు వారి పేరు మీద అన్నదానం చేయబడుతుంది. కాబట్టి అందరూ చెప్పండి, అన్నదాత అన్నదాత అన్నదాత.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.